నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆసక్తికరమైన ప్రకటన చేశారు నిరుద్యోగులకు సంబంధించి. జపాన్లో తెలంగాణ యువతకు ఉద్యోగ అవకాశాలు అని చెప్పి ప్రకటించారు. ఇదే నేపథ్యంలో జపాన్ వారి పెట్టుబడి కూడా పెడుతున్నారు కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇది అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉద్యోగాలు రావడం ఓకే, కానీ జపాన్లో కూడా తెలంగాణ యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి చెప్పడం హర్షణీయం. ఎందుకంటే ఈ మధ్యలో రాష్ట్రం వెనుకబడిపోయింది, కేసీఆర్ బాగా దోపిడీ చేసి డబ్బు లేకుండా చేసి, నిధులు లేకుండా చేసి, ఎలాంటి కార్యక్రమాలు కూడా సజావుగా జరగకుండా ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో చిన్న ఊరట, చిన్న ఊరట మాత్రమే, పెద్ద ఊరట ఏం కాదు. ఎందుకంటే కోట్లాది మంది కష్టాలు ఉన్నాయి. అన్ని కష్టాలను సీఎం తీర్చలేకపోయినప్పటికీ కూడా రాష్ట్ర పరిస్థితి బాగుంటే, ఆర్థిక పరిస్థితి బాగుంటే కొంత ముందడుగు వేసే అవకాశం ఉంది. తద్వారా ఉద్యోగులు కానీ, పెన్షన్దారులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ రకరకాలుగా అసంతృప్తితో ఉన్నారు, సాధారణ పౌరులు కానీ. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ఏం ప్రకటించేశారో చూద్దాం ఒకసారి. జపాన్లో తెలంగాణ యువతకు ఉద్యోగ అవకాశాలు న్యూస్ నేను మీకు ఏం చెప్పారో వినిపిస్తున్నాను. తెలంగాణ యువతకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను విస్తరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలోని Telangana overseas man power company limited టాట్కమ్ జపాన్లోని రెండు ప్రముఖ సంస్థలైన టెర్న్, రాజ్ గ్రూపులతో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఈ శాఖ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు చాలామంది ఉద్యోగం ప్రయత్నం చేసేటప్పుడు ఎలా ప్రయత్నం చేశాలో తెలియదు కాబట్టి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి మరొకసారి. కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలో Telangana overseas man power company limited వీరికి సంబంధించినటువంటి వివరాలు సేకరించి వారికి సంబంధించినటువంటి ఆఫీసర్లని కలిసి కానీ, వారికి సంబంధించిన వెబ్సైట్లు పరిశీలించి కానీ, ప్రకటనలు పరిశీలించి కానీ ఈ జపాన్లో ఉద్యోగాల గురించి ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఈ ఒప్పందాలతో, ఏది ఉద్యోగ ఒప్పందాలు జపాన్తో కుదుర్చుకున్న ఒప్పందాలతో ఎంఓయూలు కుదుర్చుకుంది కాబట్టి తద్వారా ఈ ఒప్పందాలతో హెల్త్ కేర్తో పాటు ఇతర రంగాల్లో కూడా సహకారం విస్తరించనుంది. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ప్రకటనలో సారాంశం చెప్తాను మీకు నేను. సాధారణంగా ఏం చేస్తామంటే మనం వివాదాలు, వైరల్ అయ్యే అవకాశాలు, డబుల్ మీనింగ్లు, ఎక్స్పోజింగ్లు, గ్లామర్లు, కొట్లాట్లు, బూతులు తిట్టుకోవటాలు వీటికి ప్రాధాన్యత ఇస్తారు తప్ప నేను ఇవేవి పట్టించుకోను. ఎందుకంటే ఇది మంచి విషయం.
జపాన్లో నిజంగా తెలంగాణ యువతకు ఉద్యోగం వస్తే సంతోషం, వస్తుందిరా తెలియదు, ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ప్రాధాన్యత సంతరించుకుంది. అందువల్ల నేను ఆ అంశాన్ని మీకు తెలియచేస్తూ ఎవరికైనా తెలియచేయండి, ఈ యూట్యూబ్ లింక్ ఎవరికైనా పంపించండి. పంపిస్తే వారు సంబంధిత శాఖల ద్వారా ప్రయత్నం చేసుకునే అవకాశం ఉంది. కొద్దిమంది దొరికినా చాలు కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. ఏది వైరల్ అయ్యే అంశాలు, వైరల్ మీన్ ద్వంద్వార్థాలు, వివాదాలు, ఆ గొడవలు, గందరగోళాలు అవి అలాంటివి కాకుండా ఇది కొంచెం సాఫ్ట్, దీన్ని ఎవరు అంతగా పట్టించుకోరు. అని పట్టించుకొని నిరుద్యోగ యువతకు మేలు చేసే ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అధికారుల బృందం శనివారం ఆ రెండు సంస్థల ప్రతినిధులతో తొలుత చర్చలు జరిపింది. తెలంగాణలో నైపుణ్యం ఉన్నటువంటి నిపుణులకు జపాన్లోని అధిక డిమాండ్ ఉన్న రంగాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. టెర్న్ గ్రూప్ టోక్యోలో ప్రాంతీయ కార్యాలయంతో పాటు software engineering, skilled worker రంగాలలో అంతర్జాతీయ నియామకాలు చేపడుతుంది. టామ్ కామ్తో ప్రస్తుతం పనిచేస్తున్న రాజ్ గ్రూప్ జపాన్లో పేరొందిన నర్సింగ్ కేర్ సంస్థ. రానున్న 1-2 ఏళ్లలో ఈ రెండు సంస్థలు దాదాపు 500 మందికి జపాన్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. గుర్తుపెట్టుకోండి, జపాన్లో ఉద్యోగ అవకాశాలు 500 మంది కాదు, 100 మంది దొరికినా చాలా సంతోషమే. సరే, జపాను వరకు అక్కడ మాత్రమే కాదు, దేశ విదేశాలు ఇప్పటికే మన వాళ్ళు చాలామంది పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత ప్రయత్నం ఆయన పరిధిలో ఆయన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ప్రయత్నాలు పెద్దగా చేసినట్టు కనపడలేదు, మింగుడే తప్ప. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన మింగుడే తప్ప ఏం ఫలితం లేకుండా పోయింది. వాళ్ళు డబ్బులు ఎప్పుడైతే దొబ్బేశారో, మొత్తం బాగా దోచుకున్నారో, ఖజానా ఖాళీ అయింది. అభివృద్ధి కార్యక్రమం పరిస్థితి నోచుకోవటం లేదు, పరిస్థితి ఇప్పుడు బాగాలేదు. ఈ నేపథ్యంలో ఏమాత్రం ఎవరికి అవకాశం దొరికినా కూడా మంచిదని మనవి చేస్తూ, రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్ర అభివృద్ధికి ప్రత్యేకంగా దృష్టి పెట్టాలండి. ఎందుకంటే డబ్బులు లేవని చెప్పి చేయకుండా ఉంటే కుదరదు కదా. ఎందుకంటే గతంలో ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారు, మరి డబ్బులు లేవు అని తెలిసి కూడా హామీలు ఎలా ఇచ్చారనే సందేహం చాలామందికి వస్తుంది, ప్రశ్నిస్తారు కూడా. మీ దాకా రాకపోయి ఉండొచ్చు, మదిలో అనుకుంటారు. అందుకోసం ఎలా డబ్బు తెస్తారో, ఎలా నిధులు సమకూరుస్తారో ముఖ్యమంత్రి గారి బాధ్యత, ప్రభుత్వ బాధ్యత. కాబట్టి ఆ నిధులు సమకూర్చి ఆ తర్వాత ఇంకా సాధ్యమైనంత వరకు రాష్ట్ర ఖజానాను బాగా అభివృద్ధి పరిచి మరి వివిధ సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు, నిర్మాణ కార్యక్రమాలు, వివిధ వర్గాల వారికి సంబంధించినటువంటి మంచి కార్యక్రమాలు చేపడతారని మనవి చేస్తూ, నిరుద్యోగ యువతకు ముఖ్యంగా అవకాశాలు ఇప్పించే విషయంలో మరింతగా సీరియస్గా తీసుకోవాలని, వాణిజ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం కానీ గ్రేటర్ హైదరాబాద్ కానీ వాణిజ్య రంగంలో విస్తృతంగా అభివృద్ధి చెందాలని. ఎందుకంటే వాణిజ్య రంగంలో కొంత వెనకపడిందని టాక్ ఉంది. అంతే, అందరి చేతుల్లో డబ్బులు మెదలటం లేదు కదా. ఒకప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కొంతకాలంలో ప్రతి ఒక్కరి చేతిలో డబ్బు మిగిలింది.
ఆయన స్కీములతో పాటు అభివృద్ధి కూడా ఆ విధంగా చేశారని ఒక టాక్ ఉంది. సరే, ఆయన పట్ల కూడా విమర్శ లేకపోలేవు, కానీ నేను చెప్పేది ఆర్థిక పరిస్థితి గురించి మాత్రం చెప్తున్నాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేసి రాష్ట్ర ఖజానాను పెంచి, ఖజానాతో పాటు ప్రైవేటుగా వ్యాపార వాణిజ్య మరి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, చిన్న చిన్న వాణిజ్య సంస్థలు ఏదైనా సరే వాటిని కూడా డెవలప్ అయ్యే రీతిలో మరి విస్తృతంగా తగు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నిరుద్యోగులారా జపాన్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి మీ యొక్క నైపుణ్యతతో. ధన్యవాదాలు.